రాజ్యాంగ ప్రయోజనాల లబ్ధి కోసం మాదిగలు చేస్తున్న నిరంతర పోరాటానికి ప్రజా సంఘాలు కలిసి రావాలి అని ఎంఆర్పీఎస్ కుప్పం నియోజకవర్గ అధ్యక్షులు రాజ్ కుమార్ పిలుపునిచ్చారు. ఆయన కుప్పం పట్టణంలోని రాజావారి పార్కు కమ్యూనిటీ భవనంలో పాత్రికేయులతో మాట్లాడుతూ సమావేశాన్ని నిర్వహించారు. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పించినట్లు తెలిపారు. వాటి ప్రతిఫలాన్ని జనాభా ప్రాతిపదికన ప్రతి ఒక్కరూ అనుభవించాలి అన్నదే రాజ్యాంగ సృష్టికర్త ప్రధాన ఉద్దేశమన్నారు. కొన్ని కారణాల వల్ల మాదిగ కులస్తులు రిజర్వేషన్ ఫలితాలు పొందలేకపోయాము అని, వాటిని సాధించడానికి ఎస్సీ వర్గీకరణ ఒక్కటే మార్గమని తలచి గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దేశవ్యాప్తంగా మాదిగలు అలుపెరగని పోరాటం చేసినట్లు తెలిపారు.
ఏదైతే మాదిగలు మాదిగలుగా పిలువబడే.
ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కుప్పం నడిబొట్టున ఉన్నటువంటి రాజావారి పార్కులో ఈ ప్రెస్ మీటు ఎందుకంటే ఇరవై ఒకటే తారీఖున చిత్తూరు జిల్లా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ పైన మరియు మా అధినేత అణగారిన వర్గాల దేవుడైన శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉండు.
మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ మాదిగ కులాల ప్రజల ప్రయోజనాల కోసము, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుల కోసము, చదువుకున్న విద్యార్థులకు నిరుద్యోగులకు ఉద్యోగాల కోసమని గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరం పోరాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నిరంతర పోరాటాల ఫలితంగానే గత ఆగస్టు ఒకటో తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత రాష్ట్రాలు చేసుకునే హక్కు ఉండదనేసి స్పష్టం చేసిన.